మన గుంటూరు నగరంలో బృందావన్ గార్డెన్స్ ఫస్ట్ లైన్, అలాగే చంద్రమౌళి నగర్ ఎనిమిదో లైన్ ఆ కార్నర్లో కొత్తగా జంగిల్ రెస్టారెంట్ అని చెప్పేసి సోదరులు డాక్టర్ గౌతమ్ గారు, తర్వాత వాళ్ళ బంధువులు, బంధుమిత్రులు అందరూ కలిసి ఒక థిమాటిక్ పార్క్ లాగా, ఒక మినీ పార్క్ లాగా, జంగిల్ అంటే అడవి, అడవి అడవి ప్రాణుల్ని మనం రక్షించుకోవాలి. అడవులు చాలా ఇంపార్టెంట్, చెట్లు చాలా ఇంపార్టెంట్, అలాగే ఆర్గానిక్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్, మంచి ఫుడ్ చాలా ఇంపార్టెంట్, మంచి వాతావరణం చాలా ఇంపార్టెంట్. అది మనుషులకే కాదు, జీవరాశి అందరికీ కూడా కావాలని చెప్పేసి ఒక ఒక గొప్ప ఆశయంతో, చక్కటి డెకరేషన్స్ తోటి జంగిల్ అన్నదాన్ని ఇక్కడ రీక్రియేట్ చేసి మరి చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వాళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలని, టిఫిన్స్, భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని, అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఒక ఫంక్షన్ హాల్ కూడా ఏర్పాటు చేశారు. బర్త్డే పార్టీస్కి, మీటింగ్స్కి, కార్పొరేట్ మీటింగ్స్కి ఒక ఇరవై మంది, ఇరవై ఐదు మంది కన్వీనియంట్గా మాట్లాడుకోవటానికి, వాళ్ళకి కావాల్సినటువంటి స్నాక్స్ అవి ప్రొవైడ్ చేయడానికి అన్నీ కూడా ఒక మంచి డిజైన్ తోటి చక్కటి ఏర్పాటు చేశారు. ఇది మన ప్రజలందరూ కూడా వచ్చి దీన్ని, ఈ సర్వీసెస్ని ఆస్వాదించి వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి, వారిని సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి మంచి ఆశయాలతో ఏ బిజినెస్ వచ్చినా కానీ మన నగర ప్రజలు వాళ్ళని ఆదరించాలి. ఆ థీమ్ని గుర్తించాలి, మనం ఆ థీమ్ని సపోర్ట్ చేయాలి. ఇవాళ ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా మనం మాట్లాడుకుంటున్న గ్లోబల్ వార్మింగ్ అనుకోండి, క్లైమేట్ చేంజెస్ అనుకోండి, ఇన్ని సమస్యల మధ్యలో వన్యప్రాణులు ఇంపార్టెంట్, చెట్లు ఇంపార్టెంట్. మనం ఆ వాతావరణంలో ఉండాలి. అలాంటి థీమ్స్ని, అలాంటి భావాల్ని పెంపొందించాలి మన ప్రజానీకంలో అని ఆలోచన చేసినటువంటి సోదరులు డాక్టర్ గౌతమ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే వారి బంధుమిత్రులందరికీ కూడా, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, I wish them all the best. Thank you.
మాసంలో ప్రత్యేకించి వన సమారాధన నిర్వహించే ఈ సందర్భంలో నగరంలోనే ఒక మంచి ఉద్దేశంతో గ్రీనరీని సపోర్ట్ చేస్తూ, పర్యావరణాన్ని, దాని యొక్క ఉన్నతిని తెలియజేస్తూ, ఇవాళ హైజీనిక్ ఫుడ్ నగర ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో డాక్టర్ గౌతమ్ గారు, కాశీ గారు తీసుకున్నటువంటి ఈ హోటల్కి నగర ప్రజలందరూ కూడా వారి సేవలను అందుకొని ఈ బిజినెస్ని దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందే దశగా ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ all the best Doctor Gautam and Kashi. Thank you.